మొత్తము?
నిన్న అయితే మా మా ఊళ్ళకు కలెక్టర్ వచ్చిండు.
ఉమ్,
కలెక్టర్ మీద మేము దాడి చేయలేము. దాడి చేసిండ్రని మా మాకేమో దాడి చేయనికే నైట్కు ఒంటి గంటకు పోలీసు వచ్చిండ్రు.
ఉమ్,
పోలీసు వచ్చి లైట్ బంద్ చేసి మరి ఒక్కొక్క ఇల్లుకు పది పదిహేను మంది వచ్చిండ్రు.
ఉమ్.
అయితే లేడీస్లో కూడా ఏమేమో గలీజ్ గలీజ్ మాటలు కూడా చెప్పిండ్రు.
పోలీసులు.
పోలీసులు ఫుల్ తాగిండ్రు, మరి తాగి వచ్చిండ్రు పురా.
ఆ, ఉమ్,
తాగి వస్తే ఇక మమ్మల్ని లేచి లేపించిండ్రు. మేము మొగలు ఎక్కడ అని చెప్పిండ్రు. అయితే మా మొగలు చీకట లేదని లేరు, చేనుల పని చేసుకుంటా బొంబాయిలా సౌదీలో అట్లా ఉంటారు, ఇడైతే లేరు.
ఉమ్,
మేము ఉన్నాం ఒకరొకరు మందిరు, పిల్లలు కూడా లేరు. పిల్లలు హాస్టల్ వేసినాం మేము, మాకు నాకైతే పిల్లలు లేరు.
ఉమ్.
మరి మా మేము చే చేయలేమందుకే మీరు చేసిండ్రు దాడి అది అది అని పట్టుకురండి అట్లా అట్లా కొడతామంటే పిల్లలు అయితే కాలేజీకి వెళ్ళి వచ్చిండ్రు, వాళ్ళకి తీసుకొని పోయిండ్రు, వాళ్ళకి తీసుకొని పోయిండ్రు.
వాళ్ళకి తీసుకొని పోయిండు. ఉమ్,
అయితే మా భూమిలో రైతు ఫార్మా కంపెనీ పెడతామని చెప్తుండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే మాకు ఫార్మా కంపెనీ వద్దు, మేము బతుకుతున్నాం దాని మీదనే, భూమి తల్లి మీదనే మేము బతుకుతున్నాము సార్.
ఉమ్.
మాకు మేము
అ- అది కాదమ్మా, జాబులు ఇస్తా అని అంటున్నాడు కదా, జాబులు ఇస్తా అంటున్నాడు, పైసలు ఇస్తా అంటున్నాడు కదా, పొలానికి బదులు మరి వద్దా? పొల పొలానికి బదులు జాబులు పైసలు ఏవి వద్దా?
ఏమొద్దు, మాకు మాకు పైసలు వద్దు, జాబులు వద్దు, మేము బతుకుతున్నాం దాని మీదనే, వద్దు మాకు జాబులు వద్దు, పైసలు వద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పైసలు ఇస్తాడు నువ్వు రేపు సంవత్సరంకో నెలకో అయిపోతుంది, తర్వాత ఏడుకోవాలి మేము, ఏడుకో బతకాలి.
ఉమ్. జాబు
జాబ్ కూడా వద్దు మాకు,
అంటే చదువుకున్న పిల్లలు ఉన్నారు కదా, మా చదువుకున్న పిల్లలకి జాబులు కావాలి కదా, చదివేదే దానికి కదా మనం.
వద్దు మా పిల్లలకు జాబ్ వద్దు, ఏమొద్దు. మా మాకు జాబ్ ఇస్తే ఈ కానీ ఎక్కువ భూమి ఉండే కదా, ఆడబెట్టుకో ఫార్మా కంపెనీ నువ్వు.
ఆ,
మాత ఉండే భూమి ఎకరా ఎకరన్నర రెండు ఎకరాలు ఉండయి.
ఉమ్,
ఒక్కొక్క రెడ్డిలకు ఒక్కొక్క ఒక్కొక్కరికి ముప్పై నలభై ఎకరాల భూమి ఎట్లా పోతలేదు, మరి మా ఎకరా రెండు ఎకరా భూమి ఎట్లా పోతుంది?
ఉమ్, ఉమ్,
వాళ్ళ కూడా కొంచెం సీఎం కూడా కొంచెం దయ రావాలి.
ఉమ్,
మా మీనా ఇంతగానం మా మా దయ ఇంతగానం దయ చేయవద్దు, కొంచెమైనా ఆయప్ప కొంచెం పుణ్యం రావాలి.
ఉమ్, ఉమ్. మరి ఒక కలెక్టర్ అట్లా కొట్టడం కూడా తప్పే కదమ్మా.
కలెక్టర్ని మేము కొట్టలేము, కలెక్టర్ మీద మేము చేసుకోలేము, ఈ తప్పు కొట్టిండ్రని ఊకే మా మీదకి వచ్చి దాడి చేస్తుండ్రు.
ఉమ్, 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 ఉమ్,
ఇక సీఎంకు తెలుసు, ఇక ఆయప్ప ఏం చేస్తాడో ఆయప్పకే తెలుసు.
ఉమ్, ఉమ్,
ఏం లేదంటే మా అందరినీ తీసుకోపోమని చెప్పు.
ఉమ్,
ఐదు ఐదు తండలు ఉండేది, మూడు ఊళ్ళు ఉండయి, అంతమందిని ఎవరు కొట్టురని చెప్తారు, అంతమందిలో ఎవరు కానీ చెప్తారు, అంతమందికి పూర తీసుకోపోండి, మొత్తం పూర మందికి తీసుకొని పోవాలి.
ఉమ్, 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 ఉమ్,
ఆడోళ్ళు మొగోళ్ళు ఎంతమంది ఉన్నారు అందుట్లో ఎవరు కొట్టిండ్రు ఎవరు కొట్టలేరో, ఎవరు చూసిండ్రు ఎవరు చూడలేడు.
ఉమ్, ఉమ్,
అట్లా చేయవద్దు. ఎవరెవరు ఉన్నారో అందరినీ ఊళ్ళో మొత్తం మాది కూడా బర్రెలు ఉండయి, మేకలు ఉండయి, గొర్రెలు ఉండయి. ఇక మాకు ఒక్కదానికి ఎందుకు తీసుకోతావు, మా అందరిని తీసుకోపో, ఆడనే బతుకుతాం మేము కూడా, అందరిని తీసుకోపో, మా ఒక్కరికి తీసుకోపోవద్దు.
ఉమ్, ఉమ్. అంతే అంటారు. ఉమ్.
ఉన్నారు.
మీ వాళ్ళు ఎవరికైనా ఎవరైనా.